Of the scriptures. దేవుడు అనంతుడు అని చెప్తూ చెప్పడానికి మరొక విధానం మోషే అంటున్న మాటలు అవి. మళ్ళీ దావీదు దగ్గరికి వస్తే ఐదవ వచనం మీకు జ్ఞాపకం చేస్తున్నాను మళ్ళీ. వెనుకను ముందును నీవు ఆవరించి ఉన్నావు, నీ చెయ్యి నా మీద ఉంచి ఉన్నావు. సో ఒకటి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఈ క్యాలెండర్ మారడము, ఈ డేట్లు మారడము, ఈ ముప్పై ఒకటి రాత్రులు ఇవి మనకే తప్ప దేవుడికి కాదు. చాలాసార్లు నాకు అనిపిస్తుంది, ప్రతి ముప్పై ఒకటి మనం వచ్చి సందడి చేసి సంబరం చేసి పన్నెండు గంటలు అవగానే అందరం గ్రీట్ చేసుకొని లేకపోతే ఇంకేదో చేసి ఇంకేదో చేస్తూ ఉంటాం కదా, బయట టపాకాయలు పేలుస్తుంటారు కదా, దేవుడు నవ్వుతూ ఉంటాడు అనిపిస్తుంది నాకు. ఎందుకంటే కొన్ని రోజుల్లో ఇదంతా మాసిపోద్ది మనకి, మన ఉత్సాహం, మన సంబరం. మీరు జనవరి పది పదిహేనో తారీఖు అలాగా Happy New year అని చెప్పండి, మిమ్మల్ని కొత్తగా చూస్తారు. ఎందుకంటే అప్పటికే మాసిపోయింది సంవత్సరం. But with God every day can be a new day. మోషే అందుకే ఏమన్నాడంటే సంవత్సరాలు లెక్కించుట నాకు నేర్పు అనట్లేదు. మోషే అందుకే ఏమన్నాడంటే పన్నెండవ వచనంలో దినములు లెక్కించుట, మా దినములు లెక్కించుట మాకు నేర్పు. With the God of the Bible you can make every day a new day, not every year a new year. సంవత్సరాలు లెక్కించుకుంటే ప్రాబ్లం ఏంటంటే జనవరి పది వచ్చేటప్పటికి సంవత్సరం మాసిపోతుంది. నెలలు లెక్కించుకుంటే ప్రాబ్లం ఏంటంటే ఓ పది రోజులు అయ్యేటప్పటికి మళ్ళీ నెల కూడా మాసిపోతుంది. బట్ మనం ప్రతి దినాన్ని లెక్కిస్తే you can enjoy life afresh every day. ఎందుకంటే ఈ ఫ్రెష్నెస్ ఎక్కడి నుంచి వస్తుందంటే ఫ్రమ్ the lord. చాలా అద్భుతమైన మాటలు అంటాడు ఇదే మోషే. అందుకని తర్వాత వెళ్ళి ఏమంటాడంటే ఉదయమున నీ కృపతో మమ్మల్ని తృప్తిపరచము అంటాడు. అంటే every day grant us your fresh grace అంటాడు. అప్పుడు మేము మా దినములన్నీ ఎవ్రీ డే ఉత్సహించి సంతోషిస్తాం. We enjoy all three sixty five days in the calendar, day by day we enjoy. And this is the secret of enjoying life. మానవ జీవితంలో ఈ ఫైనైట్నెస్లో, ఈ పరిమిత తత్వంలో మనకి తొందరగా విషయాలు బోరు కొడతాయి. పెళ్ళైన వాళ్ళని అడగండి, మీకు పెళ్ళైనప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అని. పెళ్ళైన కొత్తలో ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అని. పెళ్ళైన కొత్తలో కాఫీ అనగానే ఆవిడ ఎలా రెస్పాండ్ అయింది, పదేళ్ళ అయిన తర్వాత కాఫీ అనగానే ఆవిడ ఎలా రెస్పాండ్ అవుతుందో మీరు ఆలోచించండి, మీకు తెలిసిపోతుంది. పెళ్ళైన వాళ్ళందరికీ నేను పెద్ద చెప్పక్కర్లేదు. ముఖ్యంగా భర్తలకి చాలా బాగా తెలుస్తుంది, భార్యలకి ఇంకా బాగా తెలుస్తుంది. పెళ్ళైన కొత్తల్లో మీరు ఆఫీస్ అయ్యి అవ్వకముందే ఇంటికి వచ్చేస్తారు. పెళ్ళి ఓ పది సంవత్సరాలు అయిన తర్వాత మీరు ఆఫీస్ అయినా ఇంటికి వెళ్ళరు. మీరు ఆ బజ్జీల కొట్టు దగ్గర, ఏ రచ్చబండ దగ్గర మీరు కూర్చొని ఉంటారు. మొన్న ఈ మధ్య కరోనాలో ఒక భర్త మోడీ గారికి లెటర్ రాశాడు. ఏంటంటే, మా భార్యను నైటీలో రోజు చూడలేకపోతున్నాను, తొందరగా లాక్డౌన్ ఎత్తిండి అని. Life is so boring. ఒక ఆయన అన్నాడు, బిఫోర్ మ్యారేజ్ ఎలా ఉంటుందంటే లైఫ్ is like Airtel అంటే ఎక్స్ప్రెస్ your self, కావాల్సిన ఫ్రీడమ్ ఉంటుంది. After engagement life is like Hutch dog, wherever you goes network follows. ఎక్కడున్నావు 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 అని ఫోన్ వస్తూనే ఉంటుంది. అందుకే ఎంగేజ్మెంట్కి మ్యారేజ్కి మధ్యలో ఫోన్ బిల్ పేలిపోతుంది, అందుకే తొందరగా చేసేసుకోవాలి. After marriage life is like Idea, it can change your life. After ten years of marriage life is like B S N L. John గారు నన్ను క్షమించాలి, The subscriber is not available. Life is so boring without God. But with God every day is a new day. మీరు విలాప వాక్యాల్లోకి వెళ్తే అక్కడ ఒక అద్భుతమైన మాట మీరు చూస్తారు. విలాప వాక్యాల్లో విలాప వాక్యాల్లో మూడో అధ్యాయము మీరు చదివితే ఇరవై మూడవ వచనంలో, అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది. ఆయన ప్రేమ మన పైన ఆయన కురిపించే ప్రేమ, వాత్సల్యం అనేది అది తల్లిదండ్రులు బిడ్డలపై కురిపించే ప్రేమను వాత్సల్యం అంటాం. భార్యాభర్తలు ఒకరి పట్ల ఒకరు చూపించే ప్రేమను అనురాగం అంటాం. అప్పచెల్లెళ్ళు అన్నదమ్ముళ్ళు పంచుకునే ప్రేమను ఆప్యాయత అంటాం. పక్కింటి వాడితో క్లాస్మేట్తో పంచుకునే ప్రేమను స్నేహం అంటాం. వాత్సల్యం అనే మాట వాడుతున్నాడు. ఒక తండ్రి తన బిడ్డను ప్రతిరోజు కొత్తగా ప్రేమించినట్టుగా ఒక కొత్త వాత్సల్యంతో ఎవ్రీ డే ఆయన ప్రేమిస్తా, ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది అనుదినము నూతనముగా. ఈ దేవుడితో మనం కనెక్ట్ అవ్వడం చాలాసార్లు చేయము. మనం ముప్పై ఒకటో తారీఖు రాత్రి కనెక్ట్ అయినట్టు మూడు వందల అరవై నాలుగు రోజులు కనెక్ట్ అవ్వమండి. అదే మన పాపం. మీ పాపం ఏదో అబద్ధమో, వ్యభిచారమో, లేకపోతే నరహత్యో, లంచం తీసుకోవడమో, ఎవరినో దుర్భాషలాడమో, కుళ్ళు కుతంత్రాలు పెట్టుకోవడమో, ఇవన్నీ మీ పాపాలు అయితే అయి ఉండొచ్చు. ఈ రాత్రి మీరు కాసేపట్లో ఒప్పుకుంటారు, లెంపలేసుకుంటారు. కానీ మీరు తప్పకుండా ఒప్పుకోవాల్సిన పాపం ఒకటి ఉంది. ఆయన మనం నిర్లక్ష్యం చేస్తాం మూడు వందల అరవై నాలుగు రోజులు. దేవుణ్ణి ప్రేమించాల్సిన రీతిలో ప్రేమించకపోవడమే అతిపెద్ద పాపం. ఎందుకంటే అదే అతిపెద్ద ఆజ్ఞ. ఆజ్ఞాతిక్రమమే పాపం. అతిపెద్ద ఆజ్ఞను అతిక్రమించడమే అతిపెద్ద పాపం. ఈ రాత్రి మనం అది రియలైజ్ అవ్వాలి. If you connect with this God so intimately on a daily basis, you will enjoy this grace and love, and every day will be a fresh, will be a new day. Life will never be boring for a Christian.